హాయ్ ఫ్రెండ్స్, ఇగో విత్తనాలు తీసుకొచ్చిన బచ్చల కూర, చుక్క కూర విత్తనాలు ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇక మట్టిలో అలుక్కుందామని. ఎందుకంటే పోయిన సంవత్సరం అలికాము. ఇక ఇవన్నీ చూడండి, పోయిన సంవత్సరం అలికినాయే. ఇక మాదంతా గార్డెన్ అంతా ఇగో ఇలా విరిగిపోయింది. ఎందుకంటే రిపేర్ చేయాలి, టైం ఉండట్లేదు. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. పోయిన సంవత్సరం బాగా వంకాయలు, టమాటాలు, బచ్చల కూర, గోంగూర అన్నీ వచ్చినాయి. ఈ సంవత్సరం కూడా అలుకుదాం అనుకుంటాను. ఇదంతా రిపేర్ చేయాలి, సండే రోజు రిపేర్ చేస్తాం. ఇప్పుడైతే ఈరోజు ఈ బచ్చల కూర, చుక్క కూర అయితే అలుకుతాను ఫ్రెండ్స్. చూడండి, ఇగో ఈ రెండు టబ్బులు అయితే ఇగో ఇట్లా తయారు చేసి పెట్టుకున్నా. ఈ టబ్బుల్లో అలుకుతా ఇప్పుడు, అలికినాక చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? చుక్కకూర విత్తనాలు అయితే ఇగో ఇలా పూలలాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి గాలికి కొట్టుకుపోతున్నాయి, అగో కొట్టుకుపోతున్నాయి. నేనైతే అలుకుతా, చూపిస్తా. ఇందులోనైతే వేసాను ఫ్రెండ్స్, చూడండి. ఇవి మొత్తం మట్టి కొద్దిగా కింది మీదకి అనుకోవాలి, ఎందుకంటే పైన ఉంటే మొలువయి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇట్లా కొడవలతోని కింది మీదికి అంతా అనుకుంటే లోపలికి వెళ్ళిపోతాయి. లోపలికి వెళ్ళిపోయి వర్షం కొట్టినా కూడా ఎక్కడ పోవన్నట్టు భూమిలోనే ఉండిపోతాయి, ఈ టబ్బులోనే. ఈ చుక్క కూరలు అయితే అలికాము. నెక్స్ట్ బచ్చల కూర అలకాలి. బచ్చల కూర అలుకుదాం. చూడండి, ఇగో ఇలా అలుక్కోవాలి, అంతే, ఏం లేదు. చూసారా? ఇగో బచ్చల కూర విత్తనాలు ఫ్రెండ్స్, చూడండి. వీటిని అలుకుదాం ఇప్పుడు, ఓకేనా? బచ్చల కూర అయితే ఇగో ఈ రెండు టబ్బులల్లో సరిపోయినాయి ఫ్రెండ్స్. ఒక టబ్బులనే సరిపోతాయి అనుకున్నా కానీ ఎక్కువ అయిపోయినాయి. ఇగో ఈ టబ్బులో కూడా అలికేసా, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉన్నది కాబట్టి ఇప్పుడైతే తొందరగా మొలకెత్తుతాయి. ఇగో ఇందులో చుక్క కూర, ఈ రెండిట్లో బచ్చల కూర. ఇంకా ఇవన్నీ రిపేర్ చేయాలి ఫ్రెండ్స్, సండే వచ్చిందంటే. ఇది కింద కాదు ఫ్రెండ్స్, నాలుగో అంతస్తు పైన. కింద అనుకునేరు, కింద కాదు. ఇక పోయిన సంవత్సరం ఇవన్నీ చేసినాం. నాలుగో అంతస్తు మీదకి మట్టి మోసేసరికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడ్డది. అంత కష్టపడ్డా, ఎందుకంటే తక్కువ ఒక ట్రాక్టర్ మట్టి మోసిన ఫ్రెండ్స్ నాలుగో అంతస్తు పైకి. చూడండి ఎంత ఇక పరదంతా చినిగిపోయింది, ఇదంతా రిపేర్ చేయాలి. ఇక చూడండి, నాలుగో అంతస్తు పైన ఉన్నా నేను ఇప్పుడు. ఇలా చూడండి, ఇక మా రూమ్ చూపిస్తా, కింద ఉంటుంది ఎక్కడో. అగ్గో ఆ గ్రీన్ కలర్ రేకులు మా రూమ్ అక్కడ ఉంది చూడండి.
నాలుగో అంతస్తు పైన ఉన్నా నేను. ఇక చూడండి సిటీ. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో వాతావరణం అయితే ఈరోజు చల్లగా ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి. చూడండి ఫ్రెండ్స్. Bye friends.